ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి నీవు దేవునికి సమయాన్ని ఇస్తున్నావా, అది వాక్యంలో చూసినట్లయితే లూకా రాసిన సువార్త 21వ అధ్యాయము 37వ వచనంలో, పగటి వేళ ఆయన దేవాలయంలో బోధించుచుండెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆయన దేవాలయంలో బోధించుచుండెను. ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభు. ఇంకొక వాక్యం చూసినట్లయితే లూకా రాసిన సువార్త 22వ అధ్యాయము 39వ వచనంలో, తన వాడికి చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుకి వాడికి చొప్పున ప్రతిరోజు రాత్రి ఒలీవ కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు. రాత్రులేమో ప్రార్థన చేసేవాడు, ఉదయకాలంలో ఆయన మందిరానికి వచ్చి ఆయన వాక్యం బోధించేవాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు మనకు ఒక మాదిరి. మనకు అన్ని విషయంలో యేసుక్రీస్తు ప్రభు ఒక మాదిరి అండి. మనము ట్రైన్ చూసినట్లయితే ట్రైన్కి ఇంజిన్ ఉంటుంది, ఇంజిన్కి వెనకాల అన్నీ కూడా పెట్టెలు ఉంటాయి. అదేవిధంగా మనకి యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలో అన్ని విషయంలో ఆయన మనకు మాదిరి. ఆయన మనము చూసుకున్నట్లయితే ప్రార్థనలోను వాక్యంలోను సమయం దేవునికి ఇస్తున్నామా? అదేవిధంగా చర్చికి మనం టైంకి వెళ్తున్నామా? చర్చికి ప్రేయర్కి సమయం ఇస్తున్నామా అనేది మనం చూసుకున్నట్టయితే మనం ఎంతో బిజీ లైఫ్లో ఉంటున్నాం. మనం ఎంతో బిజీ బిజీగా ఉంటాము. మనం ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు ట్రైన్కి వెళ్ళాలంటే ఒక గంట ముందే వెళ్తాము. అదేవిధంగా ఫ్లైట్కి వెళ్ళాలంటే 2 గంటల ముందే వెళ్తాము. మనం చర్చికి ఎన్ని గంటలకు ముందు వెళ్తున్నాము? చర్చికి టైంకి వెళ్తున్నామా? అదే మనం ప్రశ్న వేసుకుంటే ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే, ఒక పక్షిని చూసుకున్నట్లయితే పక్షికి 2 రెక్కలు ఉంటాయి. ఒకటి ఎడమ, ఒకటి కుడి. 2 రెక్కలతోనే అది ఎగురుతుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా ఒకటి ప్రార్థన అనే రెక్క, ఇంకోటి వాక్యమైన రెక్క, రెండు మనకు సమభాగంలో ఉండాలి. ఆ రెండు భాగాలు మనం సమానంగా ఉంటేనే మనం ఆత్మీయంగా బలపడతాము, ఆత్మీయంగా ఎదుగుతాము. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన రాత్రిపూట ఆయన ఒలీవ కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు, ఉదయకాలం ఆయన మందిరానికి వచ్చి దేవుడి వాక్యం బోధించేవాడు. మన జీవితం ఎలాగుంది మనం ఒకసారి ప్రశ్న వేసుకున్నట్లయితే, దావీదు జీవితాన్ని ఒకసారి చూసినట్టయితే దావీదు రాజు మహారాజు, ఆయన ఎంతో బిజీగా ఉంటాడు. ఆయన ఎంతో బిజీ ఉన్నా కానీ ఆయన దేవుడికి ముందు స్థానం ఇస్తున్నాడు. వాక్యం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 55వ కీర్తన 17వ వచనంలో, సాయంకాలమున ఉదయకాలన ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించిన మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఇక్కడ చూసినట్టయితే దావీదు మహారాజు అండి ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం మూడు పూట్ల దేవుడికి ప్రార్థన చేసినట్టు మనం చూస్తాము. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసినట్టయితే నీ కీర్తన గ్రంథము 119 164 వాక్యంలో చూసినట్లయితే, నీ న్యాయవిధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించెదను. దావీదు మహారాజు మధ్యాహ్నము, ఉదయాన, సాయంత్రము ప్రార్థన చేసేవాడు, 7 మార్లు దేవుడిని స్తుతించేవాడు. చూడండి, ఆయన మహారాజు అయినప్పటికీ, ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ దేవుడిని మాత్రం ఆయన మర్చిపోలేదండి. అందుకనే దేవుడు ఆయన ఉన్నతంగా అంత స్థానంలో తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. ఓ మిత్రమా, నువ్వు కూడా దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి ప్రార్థన చేయి, దేవుని వాక్యం చదువు, దేవునిలో ఎదగాలి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.